విద్యార్థులు గాని పెద్దవారికి గాని నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న ఒత్తిడిని దూరం చేయడానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని మాజీ chiefvip దాస్యం వినయ భాస్కర్ అన్నారు.
హన్మకొండ జిల్లా ప్రైవేట్ పాఠశాలల సంఘం అడుప్సా ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం కాజీపేటలోని తాళ్ల పద్మావతి ఇంటర్నేషనల్ స్కూల్లో జరిగిన 3 రోజుల క్రీడా పోటీలు ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువు ఎంత ప్రధానమైనదో ఆటలు కూడా అంతే ప్రాముఖ్యత వహిస్తాయని అన్నారు. నిత్య జీవితంలో ఒత్తిడి, శారీరక మానసిక వికాసానికి క్రీడలు ఉపయోగపడతాయని అన్నారు. ఆటల్లో ప్రావీణ్యత సంపాదించడం ద్వారా పేరు ప్రతిష్టలతో పాటు దేశానికి ప్రాతినిధ్యం వహించవచ్చని అన్నారు. ప్రైవేట్ పాఠశాలల సంఘం ఇలాంటి పోటీలు నిర్వహించడం, విద్యార్థులను ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున పోటీలు నిర్వహించాలని తన వంతు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. సభకు అధ్యక్షతన వహించిన సంఘము అధ్యక్షుడు వర్ధమాన్ జనార్దన్ మాట్లాడుతూ 1500 మందికి పైగా విద్యార్థులు ఈ పోటీలో పాల్గొన్నారు. తాళ్ల పద్మావతి కరెస్పాండెంట్ మల్లేశం వంశీ తదితరులు ఎంతగానో సహకరించాలని పేర్కొన్నారు. బహుమతులను అందజేసిన రమణారెడ్డికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రసంగించిన ప్రధాన కార్యదర్శి వెంకటరమణ, సలహాదారుడు టి బుచ్చిబాబు అడుప్సా చేస్తున్న కార్యక్రమాలను వివరించారు. సహకరించిన సభ్యులకు, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు. ఎంతో అభివృద్ధి సాధ్యపడుతుందని పేర్కొన్నారు. ముగింపు కార్యక్రమంలో తాళ్ల వంశీ, కార్పొరేటర్ సోదా కిరణ్, సంఘం నాయకులు శంకర్, వేణుమాధవ్, వెంకట్రెడ్డి, సతీష్, రామారావు, సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ పోటీల విజేతలకు దాస్యం వినయ్ భాస్కర్ బహుమతులు అందజేశారు. అంతకు ముందు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.